మహిషాసురుడు అడిగాడు ఏమని, హే ఆడవాళ్ళు నన్ను ఏం చేస్తారు, నన్ను ఏమీ చేయలేరు, కాబట్టి మగవాళ్ళతో నాకు చావు లేకుండా ఉండాలి, ఇట్లా వాడి కోరికలు ఏవో చెప్పుకున్నాడు. అప్పుడు అమ్మవారు ఏం చేసింది, మీలో ఉండేటువంటి శక్తులందరినీ ఒక్కొక్క దేవతని పిలిచింది. పిలిచి నీలో ఉన్న శక్తిని అక్కడ గుట్టలో పోయి ఒక బుట్ట పెట్టారు. ఆ బుట్టలో అందరినీ శక్తులు వేయమన్నారు. శక్తి వస్తే ఈ శక్తిలోంచి అమ్మవారు ఉద్భవించింది. అన్ని శక్తులు తీసుకుని ఆ మహిషాసురుడిని సంహరించింది. ఎందుకు, వాడి దగ్గర అన్ని శక్తులు ఉన్నాయి. ఇప్పుడు శక్తులన్నీ కూడా ఈవిడ దగ్గరికి రావాలి, మిగతా దేవతల దగ్గర ఉండేటువంటి శక్తులన్నీ ఈవిడ దగ్గరికి రావాలి. ఇప్పుడు ఈవిడ ఏకశక్తిగా మారి వాడిని సంహరించాలి. ఆ మాదిరిగా మనం కూడా ఈ పారాయణం చేయటం మూలకంగా పారాయణంలో ఉండేటువంటి నామాలన్నీ కూడా ఒక్కొక్క నామము ఒక్కొక్క దేవతకి సంబంధించింది. కుమార గణనాథాంబ అని వస్తుంది, అంటే అక్కడ కుమారస్వామి ఉన్నాడు, గణనాథుడు ఉన్నాడు. పరమేశ్వరి వస్తుంది, శివ శివశక్త్యైక రూపిణి లలితాంబిక, శివుడు వస్తాడు, శివశక్తి వస్తుంది, లలితాంబిక వస్తుంది.
ఏవం శ్రీ.
ఇట్లా అనేకమైనటువంటి దానిలో మీకు గురుమూర్తి, ఇలా అనేక శబ్దాలు, వాణి, లక్ష్మి, సరస్వతి, కాళి, ఈ పేర్లన్నీ కూడా దానిలో వస్తూ ఉంటాయి. సో సర్వదేవతా శక్తివంతమైనటువంటి పారాయణాన్ని కనుక మీరు కనుక పవిత్రమైనటువంటి భావంతో చేసినప్పుడు ఈ లోపల ఉండేటువంటి మలినం అంతా బయటికి వెళ్ళిపోతుంది.